అన్నా, నువ్వు మీరు చాలా గ్రేట్ అన్న, మిమ్మల్ని మీతో ట్రై అన్నా నిజంగా చెప్తున్నా, ఎంత బాధ అనిపిస్తుంది అంటే అది సిగ్గుందా ఈ ప్రభుత్వానికి? సిగ్గు లేదన్నా, సిగ్గు లేదు అసలు. ఇది మనం నార్త్ కొరియాలో ఉంటున్నామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ లో ఉంటున్నామా, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉంటున్నామా మనం అసలు? ఏంటన్నా ఈ దౌర్జన్యం ఏంటి అసలు? ఏంటి బుర్ర పనిచేయట్లేదు పాపం. ఆ ప్లేస్ లో అంటే కొంతమంది కమెంట్ చేస్తున్నారు, మంచి చేస్తున్నా మంచి చేస్తున్నా. ఆ ప్లేస్ లో వాళ్ళ షూస్ లో వీళ్ళు పెడితే తెలుస్తుంది వాళ్ళ కష్టం అనేది ఏంటో.
అవును.
ఏ అట్లీస్ట్ బుర్ర పనిచేయదా అంటే కరుణ అనేది ఉండదా జనాలకి? జాలి దయ చచ్చిపోయిందా? చాలా చాలా బాధ అనిపిస్తుంది అన్న. ఎంత దరిద్రం అంటే మనం తెలంగాణ ఇంత సాధించి చాలా సర్వనాశనం అయిపోతున్నది అన్న, సర్వనాశనం అయిపోతున్నది. ఓకే, చాలా చాలా ఇది కరెక్ట్ కాదన్న. ఇలాగే జరిగితే మాత్రం బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో అదే జరుగుతుంది. చాలా చాలా తప్పు అన్న, ఇది చాలా తప్పు, ఇది చాలా చాలా తప్పు ఇది. ప్రభుత్వానికి బుద్ధి రావాలి. మరి ఆయన గుంపు మీద ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఛీ, ఇంకా చాలా చాలా బాధ అనిపిస్తుంది అన్న. అలా అలా ఆ ఏడుపులు ఏంటన్నా, ఇప్పుడు ఒకటి చెప్తున్నా, ఓకే అన్న, ఒకటే అన్న, ఒకటే చెప్తున్నా, సారీ నాకు చాలా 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 ఇదిగా ఉంది. జగన్ కి ఏం జరిగిందో ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
ఓకే
ఓకే, ఇప్పుడు అక్కడ రైతులు 3000 4000 మంది రైతులు ఎంత కన్నీరు పెట్టారు కదా, మొత్తం ఆంధ్ర అంతా చూసింది కదా. అదే ఇక్కడ జరుగుతుంది, జనాలు చూస్తున్నారు, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, సర్వనాశనం అయిపోతుంది మొత్తం కాంగ్రెస్. ఎప్పుడైనా లీడర్ అనేవాడికి కరుణ ఉండాలి, కరుణ, ఓకే, కరుణ ఉండాలి, జాలి ఉండాలి, అందరినీ ఈక్వల్ గా చూడాలి. అంతేగాని నేను చేస్తాను అని చెప్పి హిట్లర్ లాగా వెళ్ళి నేను పొడి చేస్తాను చెప్పడం కాదు. కొంచెం ఆలోచించాలి బుర్ర అసలు ప్రతిదీ. ఓకే, ఇది ఇలా ఉంటే ఇలా ఉంటుంది, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయొచ్చు, ఏం జరుగుతుంది అంతే ఉండాలి. కానీ ఇదేదో నేను వెళ్ళి పొడి చేస్తా అన్నట్లు కిమ్ ఉంటారు చూసావా నార్త్ కొరియాలో, కిమ్ లాగా ప్రవర్తించకూడదు. ఓకే, అప్పుడు మనం మనం మన దేశం సర్వనాశనం అయిపోతుంది అంతే.
ఓకే, thank you అండి.
నా
హలో హలో
హలో,
నమస్తే అమ్మా, చెప్పండి ఎక్కడి నుంచి? హలో
హలో,
చెప్పండి అమ్మా, చెప్పండి, మాట్లాడండి.
ఇది చాలా ఘోరం అన్న. యాక్చువల్లీ ఇది పర్మిషన్స్ ఇచ్చి ఆల్రెడీ బ్రిడ్జెస్ అన్ని కట్టినారు కదా, అన్ని కట్టినాక కూడా మళ్ళీ ఎందుకు వచ్చి వీళ్ళు కూలుస్తున్నారు బ్రిడ్జెస్ దగ్గర?
అదే కదా ఇప్పుడు అందరి ప్రశ్న కూడా అదే కదమ్మా.
ఆల్రెడీ పర్మిషన్స్ ఇచ్చారు కదా.
అవును,
పర్మిషన్స్ ఇచ్చినాక కూడా
అవన్నీ కూడా ప్రభుత్వ భూములో ఉన్నాయట, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయట, కూల్చేస్తున్నారు.
యాక్చువల్లీ వీళ్ళ పర్పస్ వేరే ఉండొచ్చు అన్న, వీళ్ళ పర్పస్ ఇది కాదు, వీళ్ళ ఇలా పర్పస్ వేరేగా అనిపిస్తుంది అంతా.
అంటే మీ అభిప్రాయం ప్రకారం మీకు ఏమనిపిస్తుంది?
మేబీ మోస్ట్లీ అయితే సెటిలర్స్ వెళ్ళగొట్టడానికి ట్రై చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ఇలా పర్పస్ అయితే.
ఏంటండి మళ్ళీ చెప్పండి.
సెటిలర్స్ ఉంటారు కదా, సెటిలర్స్ నిలగొట్టడానికి ట్రై చేస్తున్నట్టు ఉంది వీళ్ళు టార్గెట్ చేసి మరి.
ఓకే, thank you అమ్మా.
ఓకే.
ఇక్కడ సెటిలర్స్ వాళ్ళు వీళ్ళు, ఇక్కడ పాయింట్ ఏంటంటే పేద ప్రజల మీద హుక్కుపాదం ఎందుకు ఈ విధంగా కర్కశంగా హైడ్రా గురించి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నెక్లెస్ రోడ్డును తీసేయాల్సిందే, సెక్రటరేట్ను తీసేయాల్సిందే, లుంబిని పార్కును తీసేయాల్సిందే, హెచ్ఎండిఏ హైడ్రా ఈ కమిషనర్ ఇప్పుడు ఉన్న ఆఫీస్ కూడా కూల్చాల్సిందే. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఉన్నది కూడా కూల్చేయాల్సిందే, ఆ ఖైరతాబాద్ సర్కిల్ మొత్తం కూడా తీసేయాల్సిందే. ఒక్క చోట కాదు, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి కనబడుతుంది. ఇంకా దీనితో పాటుగా వీళ్ళు చెప్తున్న వరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఎఫ్టీఎల్ అనే ఉంది, పట్నం ఏది మహేందర్కి అయితే అదే నడిచెర్లనే ఉన్నది, బొడ్రాయి ఉన్నట్టున్నది, ఊళ్ళో బొడ్రాయి ఉన్నట్టు నడిచెర్లు ఉన్నది అదైతే. ఇక దాంతోపాటు వివేక్ది అదే పరిస్థితి, అందరిది అదే పరిస్థితి, వాళ్ళ దగ్గరికి మాత్రం పోరు. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా,
నమస్తే అండి.
చెప్పండి.
ఇప్పుడు తెలంగాణ వచ్చి 10 ఇయర్స్ అయింది కదండి.
అవునండి,
10 ఇయర్స్ నుంచి అంతకుముందు డెవలప్ అయింది హైదరాబాద్, ఇప్పుడు డెవలప్ అవుతుంది.
అవును
ఈ 10 ఇయర్స్ నుంచి తర్వాత రిజిస్ట్రేషన్లు అయినాయి, పర్మిషన్లు వచ్చినాయి, అందరు హౌస్ కట్టుకున్నారు, హైదరాబాద్ చాలా డెవలప్ అయింది.
అవును
ఇప్పుడు కొత్తగా వచ్చేసి డెవలప్ అయిన హైదరాబాద్ లో కొత్త రూల్స్ తెచ్చి హైడ్రా అని అంతా చికాకుగా ఉంది కదండి ఇదంతా రూల్స్ అన్ని.
అవును
ఇప్పుడు దీనివల్ల ఎవరు సఫర్ అవుతున్నారండి? Middle class peoples.
అవును.
పర్మిషన్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాము, అంతా ఉంటున్నాం సింపుల్ గా. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇల్లు కట్టుకొని ఎఫ్డిఎల్ కానివ్వండి, బఫర్ జోన్ కానివ్వండి, ఎక్కడైనా ఉంటున్నప్పుడు ఇప్పుడు వచ్చి కొత్తగా రూల్స్ వచ్చి ఇలా వస్తే ఎవరి మీద పడుతుందండి ప్రెజర్ అంతా? మిడిల్ క్లాస్ వాళ్ళ మీదే కదండి.
అవును
పెద్ద పెద్ద సంస్థలన్నీ ఎఫ్డిఎల్ లో కాలేజీలు సంథింగ్ ఏవో పెద్ద పెద్దవి కట్టారు, వాళ్ళ జోలు అయితే వెళ్ళట్లేదు.
అవును.
ఈ ఎఫ్డిఎల్ లో మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం రేట్ తక్కువకి వస్తుందని సంథింగ్ అన్ని ఆలోచించుకుని మాకు ఇదైతే తక్కువ, మా బడ్జెట్ సరిపోద్ది కదా అని వస్తారు మిడిల్ క్లాస్ పీపుల్స్.
అవును
ఇప్పుడు ఎఫ్డిఎల్ అని అంతా మిడిల్ క్లాస్ కే ఎఫెక్ట్ అవుతుంది కదండి హైడ్రా.
అవును
అది పర్మనెంట్ హౌస్ కావచ్చు, మామూలుగా టెంపరీగా కానీ ఏది చేసినా మిడిల్ క్లాస్ వాళ్ళ మీదే పడుతుంది ఇదంతా.
అవును అవును.
ఈ పెద్ద పెద్ద వాళ్ళ జోలు పోట్ల కాలేజీలు ఉన్నా కానీ, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నా కానీ, అదేమంటే అది కాలేజీ కదా, పిల్లలు సఫర్ అవుతారు, మేము వాళ్ళకి నోటీసులు ఇచ్చామని ఇలా చెప్పుకొస్తున్నారు.
ఏంటంటే అసలు ఈ రూల్స్ ఏంటి, ఇవేంటి? ఒకప్పుడు ఒక రూల్స్, ఇవన్నీ పట్టించుకోలేదు. పర్మిషన్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు అయినాయి, అంత హౌస్ లోన్లు కూడా వచ్చాయండి ఇదివరకు.
అవును.
ఇప్పుడు అవన్నీ ఏమైనాయండి? కొత్తగా హైడ్రా అని వచ్చేసి ఇది ఎఫ్డిఎల్ వాళ్ళే డిసైడ్ చేస్తారా, ఇది ఎఫ్డిఎల్, ఇది బఫర్ జోన్ అని? మరి ఇంక ఈ పర్మిషన్లు, ఈ రూల్స్ అన్ని పోయినట్టేనండి. అసలు ఇదంతా పెద్ద డ్రామా లాగుంది కానీ పరిపాలన లాగుందండి.
వాడికేం తెలుసు, వాడు గుంపు మేస్త్రి అయితే వాడు
అప్పుడు ఒక రూల్స్ 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ చేశాడండి, అదంతా పోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా రేవంత్ వచ్చి నేను సృష్టిస్తున్న hyderabad అన్నట్టే ఉంది. నేను చెప్పిందే శాసనం, నేను హైడ్రా పెట్టాను, దాన్ని ఫాలో అవ్వాలి అందరూ. అప్పుడు చెరువులు ఉన్నాయండి. అప్పుడు అంటే ఓన్లీ ఫార్మింగ్ మీద hyderabad ఉందేమో గత 20 ఏళ్ల క్రితం, 25 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఫార్మింగ్ మీద hyderabad లేదు కదండి, అంతా కమర్షియల్ వచ్చింది.
అవును.
అన్ని చెరువులు కూడా మన hyderabad కి అవసరం అండి. ఒక్కొక్క ఏరియాకి చూసుకుంటే 3-4 చెరువులు ఉన్నాయి. ఇప్పుడు అంత చెరువు అంత ల్యాండ్ కూడా మనకు అవసరం లేదు కదండి. ఫార్మింగ్ ఎక్కడా లేదు, అంతా కమర్షియల్ hyderabad అంటే. ఇక్కడక్కడ విలేజ్ పీపుల్స్ అందరూ వచ్చి hyderabad లోనే స్టే చేస్తున్నారు. అన్ని బిజినెస్లే కదండి ఇక్కడ నడుస్తుంది. అన్ని చెరువులు ఎందుకు అవసరం అండి? ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సింది ఉన్న చెరువులు వాటికి కాపాడుకుందాం. జరిగిపోయిన అన్యాయం జరిగిందో న్యాయం జరిగిందో జరిగిపోయింది, ఉన్నంత వాటికి ఉంచి ఆ ఎఫ్డిఎల్ అయినా బఫర్ జోన్ అయినా వదిలేసి ఉన్నంత వాటికి సేవ్ చేసుకోవాలండి.
ఎవరు చంపుకుంటున్నారు.
అప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఏ అన్యాయం జరగదు. అలా కాకుండా నేను ఇదివరకు రూల్స్ ఫాలో అవుతాను, ఇదివరకు జరిగిన పరిపాలన అంతా రాంగ్, నేను చెప్పేదే ఇప్పుడు కరెక్ట్ అన్నట్టు ఉందండి రూల్స్.
నేను కొత్తగా hyderabad కడుతున్నాడు, ఆయన ఒక్కడొచ్చి hyderabad కడుతున్నాడు కొత్తగా.
అంతేనండి. మీరు చెప్పండి సార్.
మీ అభిప్రాయం కోసం మీ అభిప్రాయానికి thank you అండి.
మాకైతే అలానే అనిపిస్తుందండి.
Thank you very much. Right, చూస్తారు కదా, చాలామంది కూడా వేదన కన్నీళ్ళు ఎట్లున్నాయో కూడా చూడరు. చాలా వరకు జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా తెలంగాణ